చాలామంది బంగారు ఆభరణాలు తీయగానే బీరువాలో పెట్టేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదండి. బంగారం ఎప్పుడు తీసినా సరే ఒక వెండి పళ్ళెంలో బంగారాన్ని ఉంచి ఆ తర్వాత బీరువాలో పెట్టుకోవాలి. లేదా ఒక అరటి ఆకులో బంగారాన్ని ఉంచి దాన్ని తీసి బీరువాలో పెట్టుకోవాలి. చాలామంది చేసే ఇంకొక తప్పేంటో తెలుసా? బీరువాలో డబ్బు బంగారం రెండు పక్క పక్కనే కలిపి ఉంచుతారు. అలా ఉంచకూడదు. ఉంచితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. బంగారాన్ని ఒక ప్రత్యేకమైన పెట్టెలో ఉంచాలి. వీలైతే ఒక వెండి పెట్టెలో కానీ చందనం పెట్టెలో కానీ బంగారాన్ని ఉంచి దాని పక్కన ధనాన్ని ఉంచాలి. బంగారము ధనము కలిపి ఎప్పుడూ కూడా బీరువాలో ఉంచుకోకూడదు. ప్రత్యేకంగా బంగారానికి ఒక పెట్టె ఉండాలి. ఆ నియమం పాటిస్తే తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తొందరగా బంగారాన్ని కొనుగోలు చేసేటటువంటి శక్తి లభిస్తుంది. ఈ నియమాలను పాటించండి. అరటి చెట్టు కింద బాదం ఆకులో బంగారు ఆభరణం ఉంచి ఆ చిన్న చిట్కా పాటించండి. ఇళ్ళ